రూపంలో ఇలా ఒంటరిగా దాని బలం లేదు. రేపు భవిష్యత్తులో కూడా ఈ ప్రజల్లో పలచనవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇలా మూడు దొడ్డిదారిన రైతు వ్యతిరేక చట్టాలు, మూడు రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొస్తే దేశవ్యాప్తంగా రైతాంగం సంఘటితమై పదమూడు నెలల కాలం పాటు ఇలా పోరాటం జరిపితే ఆ పోరాటం ద్వారా చట్టాన్ని కూడా వెనక్కి తీసుకున్నాడు మోడీ. అంటే ప్రజా పోరాటాల ముందు ఏ చట్టం కూడా పనిచేయాలని చెప్పేసి నిరూపించినటువంటి చారిత్రాత్మక చరిత్ర రైతు ఉద్యమ చరిత్ర. అంతేకాదు, ఇలా వందల సంవత్సరాల నుంచి వెళ్ళి హక్కులు సాధించుకోబడ్డాయి, ఇంకా సాధించుకోవాల్సి ఉంది. కార్మిక వర్గం ఇప్పటికే బానిసత్వంలో ఉంది, కనీస వేతనాలు లేవు, శ్రమ దోపిడీ జరుగుతూ ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ఎనిమిది గంటల పనిదినం నుంచి వెళ్ళి ఇలా పన్నెండు గంటల పనిదినాన్ని చట్టం చేసేటువంటి పరిస్థితి ఈ బీజేపీ పాలనలో వస్తున్నది. ఆ కార్మిక వర్గాన్ని మరింత బానిసత్వంలోకి నెట్టే విధంగా ఈ బీజేపీ విధానాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా తయారు చేసి మరింత బానిసత్వంలోకి నెట్టే విధంగా ఉంది. అంతేకాదు, ఇవాళ విద్యార్థులకు సంబంధించినటువంటి కూడా ఆ విద్యార్థి లోకానికి చరిత్ర తెలవకుండా ఎన్ఈపి న్యూ ఎడ్యుకేషన్ పాలసీని తీసుకొచ్చారు. ఆ న్యూ ఎడ్యుకేషన్ పాలసీ ఏం చెప్తున్నదా అంటే అసలు చరిత్రకు సంబంధం లేనటువంటి వాళ్ళ పాఠాలను అందులో పాఠ్యాంశాలుగా చేర్చేటువంటి పరిస్థితి. మరి గతంలో చరిత్ర, స్వాతంత్రోద్యమ చరిత్ర, పాల్గొన్న వీరుల చరిత్ర, చనిపోయిన మహానుభావుల చరిత్ర, ఆ వీరుల చరిత్ర అవన్నీ కనుమరుగు చేసి ఏ చరిత్ర లేని, ఏ త్యాగం లేని ఆర్ఎస్ఎస్, బీజేపీ ఏ స్వాతంత్ర పోరాటంలో పాల్గొని వాళ్ళు ఇలా గొప్ప దేశభక్తులుగా చలామణి అవుతుంటే ఇంకా ఇంకేమనాలి? అంతేకాదు, ఇలా ప్రభుత్వ రాజ్యాంగబద్ధ సంస్థలు ఏవైతే ఉన్నాయో ఈడీ కానీ, సిబిఐ కానీ, IT కానీ, ఇలా ఎలక్షన్ వింగ్ కానీ, ఎలక్షన్ కమిషన్ కానీ మొత్తం బీజేపీ ఆర్ఎస్ఎస్ కు జేబు సంస్థలుగా పనిచేస్తున్నాయి. ఇలా అనేక అక్రమాలు చేస్తారు, అనేక అవినీతి చేస్తారు. బీజేపీ పార్టీ కండువా కప్పుకోగానే వాళ్ళ మీద ఎలాంటి విచారణలు ఉండవు, మొత్తం వాషింగ్ పౌడర్ నిర్మాలు అవుతారు. అవినీతి పరులు లేరా? అక్రమాలు చేసిన వాళ్ళు బీజేపీలో లేరా? దేశవ్యాప్తంగా ప్రతిపక్ష పార్టీల నాయకుల మీద మాత్రమే ఎన్నికల్లో ముందు, ఎన్నికల తర్వాత దాడులు జరుగుతున్నాయి, అరెస్టులు అవుతున్నాయి. IT దాడులు ఎందుకు జరుగుతూ ఉన్నాయి అంటే ప్రతిపక్ష పార్టీలు ఈ దేశంలో ఉండకూడదా? ప్రశ్నించే వాళ్ళు ఈ దేశంలో ఉండగా ఉండకూడదా? ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఈ దేశంలో ఉండకూడదా? అంటే నువ్వు ఈ దేశాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నావు?
ఈ దేశాన్ని నియంతృత్వం వైపు తీసుకెళ్తున్నావు. ఈ నియంతృత్వ పోకడలు ఈ దేశంలో కొనసాగవు. ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం ఏదైతే భారత ప్రజలను ఎట్లా హింసించిందో, ఇవాళ ట్యాక్సీల పేరుతోని కూడా ఈ బీజేపీ ప్రభుత్వం హింసిస్తుంది. దేశభక్తి అంటే ఏమిటి? దేశంలో ఉన్నటువంటి నూట నలభై కోట్ల ప్రజానీకానికి కూడుగూడు గుడ్డ రావాలి, అసమానతలు లేని సమాజం రావాలి. కానీ అసమానతలు సృష్టించేది ఆర్ఎస్ఎస్ సంఘ పరివారం. కానీ వాళ్ళే చెప్తున్నారు దేశభక్తి. దేశభక్తి అంటే ఏమిటి? కులాల మధ్య విభజన రేఖ తీసుకురావడమా? మతాల మధ్య విభజించి రాజకీయాలు చేయడమా? ఓట్లు దండుకోవడమా? ఇది కాదు దేశభక్తి అంటే. అసలైన దేశభక్తులు ప్రజల కోసం, అసమానత లేని సమాజం కోసం పనిచేస్తారు. ఆ అసమానత లేని సమాజం కోసం పనిచేసేది ఎర్ర జెండా కమ్యూనిస్టులే, వాళ్ళే నిజమైన దేశభక్తులు అని చెప్పేసి ఖచ్చితంగా చెప్పక మానదు. అంతెందుకు, ఉపాధి హామీ చట్టం తీసుకొస్తే ఆనాడు రెండు వేల పద్నాలుగులో కమ్యూనిస్టులు, కాంగ్రెస్, యూపీఏ వన్ ఆయంలో ప్రజలకు ఇది ఉపయోగం, చాకలు చావులు అవుతున్నాయి, వలసలు పోతున్నారు అని చెప్పేసి ఉపాధి హామీ చట్టం పెట్టాలని చెప్పేసి అన్నప్పుడు ఆ ఉపాధి హామీ చట్టం తీసుకొస్తే ఇవాళ పేదవాడికి ఇంత బువ్వ దొరుకుతున్నది. ఆ ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేసేటువంటి పరిస్థితుల్లో ఒకనాడు రెండు లక్షల కోట్ల బడ్జెట్ ఉంటే ఇలా కేవలం అరవై వేల కోట్ల బడ్జెట్కు సంబంధించి వస్తుంది. అంటే మీరు అరవై వేల కోట్లు, రెండు లక్షల కోట్లు ఎక్కడ? మీరు ఏ మూలకు సరిపోతాయి? ఇవాళ మొత్తం పని దినాలు తగ్గించారు. పని దినాలు పెంచాలని చెప్పేసి ఒకవైపు మొత్తుకుంటున్నాం, దినసరి కూలి పెంచాలని ఒకవైపు చెప్తా ఉన్నాం, కొట్లాడుతున్నారు. కానీ దాన్ని తగ్గిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. అంతేకాదు, మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే, బీజేపీ నయా ఫాసిస్టు విధానాలకు ఎవరైతే ప్రశ్నిస్తారో వాళ్ళను చంపివేయడమో, వాళ్ళని జైల్లో వేయడమో చేస్తున్నటువంటి పరిస్థితి.